చూడమ్మా పవిత్ర, నువ్వు హాస్పిటల్కి వెళ్ళొద్దమ్మా. బయట పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్ళి సేవ అందించకపోతే ఏం పర్లేదు. పైగా నువ్వు ఒట్టి మనిషి కూడా కాదు, నువ్వు గర్భవతివి. ఈ సమయంలో నీకు ఆ కొత్త వ్యాధి అంటుకుంటే బిడ్డకి నీకిద్దరికీ ప్రమాదమే. కానీ అత్తయ్య, ఇప్పటికే చాలామంది హాస్పిటల్లో నర్సులు కొత్త వ్యాధికి భయపడి ఇంట్లోనే ఉంటున్నారు అత్తయ్య. అలాంటప్పుడు నేను కూడా వెళ్ళకపోతే చాలా కష్టమైపోతుంది. ఇప్పటికే టీవీలో చూస్తున్నాం కదా, ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ సమయంలో నేను ప్రజలకి చాలా అవసరం. కానీ నీకేమన్నా అయితే నువ్వు నీ బిడ్డ ఇద్దరూ మరణిస్తారు. అలా ఏం కాదత్తయ్య, అయినా నేను ప్రికాషన్స్ తీసుకుంటున్నాను. చేతులు శుభ్రంగా కడుక్కుంటున్నాను, మాస్క్ పెట్టుకుంటున్నాను. అయినా ఒకటత్తయ్య, నేను ఒకవేళ మరణిస్తే ప్రజలకి సేవ చేసి మరణించిన గొప్ప మనిషిని అవుతాను. నాకు మంచి పేరు వస్తుంది అత్తయ్య. ఇంతకంటే ఏం కావాలి? ఈ వృత్తిలో ఉన్నందుకు మా జీవితాలను పణంగా పెట్టి రోగులకి వైద్యాన్ని అందించాలి. అంతేగాని హాస్పిటల్కి మాత్రం వెళ్ళను అని చెప్పట్లా నువ్వు. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టుగానే హాస్పిటల్కి వెళ్ళను. కానీ మన ఇంట్లో మీకు కానీ నాకు కానీ లేదా మావయ్యకి కానీ నా భర్తకు కానీ ఆ వ్యాధి సోకితే పరిస్థితి ఏంటి? మీరు దూరంగా ఉంటారా? ఒకరికి ఒకరు దూరంగా ఉంటామా? అసలు అలా ఉండగలమా చెప్పండి? ఉండలేమే.
అంటూ తల ఊపుతుంది అత్తయ్య. ఇక ఆ తర్వాత పవిత్ర అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ చాలామంది పేషెంట్లు ఆక్సిజన్ లేక ఇబ్బంది పడుతూ ఉంటారు
అమ్మ నరసమ్మ, ఇందాక నుంచి డాక్టర్ని పిలుస్తున్నాను, కానీ డాక్టర్ బాబు తలుపు తీయట్లేదమ్మా. ఇక్కడ నా కొడుకు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఆడికి కొంచెం ఆక్సిజన్ అందించండి అమ్మా.
అని ఒక ఆమె అంటుంది. వెంటనే పవిత్ర అతనికి ఆక్సిజన్ సిలిండర్ పెట్టి డాక్టర్ రూమ్కి వెళ్తుంది. డాక్టర్ రూమ్ లాక్ చేసి ఉండటంతో చాలా కంగారు పడుతుంది.
ఏమండి డాక్టర్ గారు, తలుపు తీయండి
అంటూ కేకలు వేస్తుంది. తలుపు గట్టిగా ఉండటంతో అనుమానం వచ్చి దాన్ని పగలగొడుతుంది. లోపల డాక్టర్ శ్వాస అందక కింద పడిపోయి ఉంటాడు. అది చూసిన ఆమె చాలా బాధపడుతుంది. డాక్టర్ అంటూ అతన్ని పిలుస్తూ కంగారుగా బెడ్ మీదకి తీసుకుని వెళ్తుంది. అక్కడ అతనికి ఆక్సిజన్ అందించి ధైర్యం చెబుతుంది. ఇప్పుడు పవిత్ర ఒంటరిదవుతుంది. ఆమెకు కళ్ళ వెంబడి నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఇక ఆమె భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది.
భగవంతుడా, ఇలాంటి పరిస్థితి తీసుకొస్తావని అస్సలు ఊహించలేదు. పాపం డాక్టర్ గారు ఎంతో మందికి ప్రాణభిక్ష పెట్టారు. ఇలాంటి అతనికి ఇలా తీసుకురావడం సరైంది కాదు.
అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఒక గంట సమయం తర్వాత డాక్టర్ పవిత్రతో ఇలా అంటాడు. అమ్మా పవిత్ర, అందరూ వ్యాధికి భయపడి హాస్పిటల్కి రావటం లేదు. ఇప్పుడు బాధ్యతంతా నీ మీదే ఉంది. ఇక్కడ వాళ్ళందరూ మనల్ని నమ్ముకొని వచ్చారు. మధ్యలో మనం చేయి విడిచిపెడితే వాళ్ళెక్కడికి వెళ్ళలేరు. నువ్వు ఒక గర్భవతివి. నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. అలాగే భయం కూడా ఉంది. నీకేమన్నా అయితే నీ కడుపులో ఉన్న బిడ్డకు ప్రమాదం.
అంటూ చాలా బాధపడతారు ఆ డాక్టర్.
మీరు ధైర్యంగా ఉండండి సార్, అన్నీ నేను చూసుకుంటాను.
అని డాక్టర్కి ధైర్యం చెప్తుంది. ఇక అతను ఏడుస్తూ ఇలా అంటాడు, ధైర్యం కోల్పోయిన సమయం ఇది. నా కూతుర్ని భార్యని వదిలేసి వెళ్ళిపోతానని భయంగా ఉంది పవిత్ర. వారిని చూసి 3 నెలలవుతుంది. ఇక్కడే తినడం, ఇక్కడే పడుకోవటం అంటూ చాలా బాధపడతాడు డాక్టర్. అతను అలా ఏడవటంతో పవిత్ర కూడా ఏడుపొస్తుంది. ఇక డాక్టర్కి పవిత్ర ధైర్యం చెప్పి మిగిలిన వాళ్ళందరినీ చూసుకుంటూ ఉంటుంది. ఆమె అలా సేవ చేస్తూ అక్కడే ఉండిపోతుంది. ఆమె భోజనం కూడా సరిగా తినదు. ఇంతలో పవిత్ర భర్త ఆమెకు ఫోన్ చేస్తాడు. హలో పవిత్ర, ఇంత రాత్రి సమయం అయింది, ఇంకా హాస్పిటల్లో ఏం చేస్తున్నావు?
ఏవండి, ఇక్కడ పరిస్థితి అస్సలు బాగోలేదు. డాక్టర్ గారికి కూడా ఆ వ్యాధి సోకింది. అందుకే నేను రావడం కుదరదండి. కొన్ని రోజులు నన్ను వదిలేయండి.
అసలు నువ్వు నీ గురించి, నీకు పుట్టబోయే బిడ్డ గురించి ఆలోచిస్తున్నావా లేదా? ఆ విషయం చెప్పు ముందు నాకు.
మావి 2 ప్రాణాలు మాత్రమే, కానీ ఇక్కడ ఎంతోమంది ప్రాణాలండి. మమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ పనిచేయడం తప్ప మరో మార్గం లేదు. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి.
సరే అయితే జాగ్రత్తగా ఉండు. రోజు కొంచెం ఖాళీ సమయంలో ఫోన్ చేస్తూ ఉండు కనీసం. జాగ్రత్త పవిత్ర అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక పవిత్ర అక్కడే ఉంటూ ఆ రోగులందరినీ బాగా చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇద్దరు వ్యక్తులు అక్కడికి వస్తారు. వాళ్ళకి శ్వాస ఆడకపోవడంతో ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
అయ్యో, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి. ఇక్కడ బెడ్లు లేవండి, అలాగే ఆక్సిజన్లు కూడా లేవు. దయచేసి త్వరగా వెళ్ళండి.
అమ్మా, మా వల్ల కాదు, ఇప్పటికే 3 హాస్పిటల్ తిరిగి వచ్చాం, అక్కడ కూడా ఇదే పరిస్థితి. మీరే మాకు సాయం చేయండి అమ్మా అంటూ ఎంతగానో వాళ్ళు ప్రాధేయపడతారు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆమె చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఆమెతో ఇలా అంటారు. అమ్మా, డాక్టర్ గారు చనిపోయారమ్మా అనగానే ఆమె చాలా కంగారు పడుతూ లోపలికి వెళ్తుంది. ఆమె ఏడుస్తూ ఉంటుంది.
అయ్యో భగవంతుడా, డాక్టర్ గారిని కూడా తీసుకెళ్ళిపోయావా? ఈ బరువు బాధితులు నేను ఎలా మోయాలి?
అంటూ ఏడుస్తూ ఉండగా ఇంతలోనే బయట ఉన్న వ్యక్తుల సంగతి గుర్తొస్తుంది పవిత్రకి. వెంటనే ఆమె డాక్టర్ని వేరే రూంలోకి తీసుకెళ్లి ఆ బెడ్ని శుభ్రం చేసి బయట ఉన్న వ్యక్తుల్ని లోపలికి పిలుస్తుంది. ఇక వెంటనే ఆమె ఆ వ్యక్తిలో ఒక వ్యక్తికి ఆక్సిజన్ కూడా అందిస్తుంది. ఇంతలో మరో వ్యక్తి చనిపోవడం తెలుసుకున్న ఆమె ఆక్సిజన్ సిలిండర్ను ఇక్కడ బ్రతికి ఉన్న వ్యక్తికి అందిస్తుంది. అక్కడ అందరూ చాలా భయపడుతూ ఉంటారు. ఆమె వాళ్లతో ఇలా అంటుంది.
దయచేసి ఎవరూ కూడా భయపడకండి. మీ భయమే మిమ్మల్ని చంపి తింటుంది. దయచేసి నా మాట వినండి. ఇది వ్యాధి. మీరు భయంగా భావిస్తున్నారు కాబట్టే మిమ్మల్ని వెంటాడుతుంది. మీరు దాన్ని ఎదుర్కోవాలంటే ధైర్యం ఒక్కటే మీకు బలం. అది మీ ఆయుధం.
అంటూ అందరికీ వినపడేలా చెప్తుంది పవిత్ర. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా అనుకుంటూ ఉంటారు, పాపం ఒక గర్భవతి అయ్యుండి మన కోసం ఎంత కష్టపడుతుందో భగవంతుడా, ఈ వ్యాధిని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు, కానీ ఇది ఎంతోమంది ప్రాణాలు తీస్తుంది అంటూ వాళ్ళు చాలా బాధపడతారు. ఇక పవిత్ర అక్కడే ఉంటూ వాళ్ళని చూసుకుంటూ భోజనం కూడా సరిగా చేసేది కాదు. ఆమె తన మొబైల్ని ఆన్ చేస్తుంది.
దయచేసి ఒక్కసారి ఇక్కడ చూడండి. అనవసరంగా బయట తిరగద్దు అంటే బయట తిరుగుతూనే ఉన్నారు ఎంతోమంది. ఇక్కడ ఒంటరిగా బతుకుతున్నారు, ఎంతోమంది ప్రాణాలు విడుస్తున్నారు. దయచేసి మీ అందరికీ దండం పెడుతున్నాను, ఎవరు కూడా బయటికి రాకండి. ఈ వ్యాధిని అరికట్టాలంటే సోషల్ డిస్టెన్స్ పాటించండి. ఇక్కడ ఉన్న డాక్టర్ ఎంతోమందికి సేవ చేసి అతను కూడా వ్యాధి కారణంగా మరణించాడు. నేనొక్కదాన్ని ఇక్కడ చేసుకోలేకపోతున్నాను. ఇప్పుడు ఈ వీడియోని అందరికీ పంపించి ఎవరైనా డాక్టర్లు, నర్సులు ఉంటే ఇక్కడికి రాగలరని కోరుకుంటున్నాను.
అని పవిత్ర ఒక వీడియో మెసేజ్ని తన ఫేస్బుక్లో పోస్ట్ చేస్తుంది. అది చూసిన చాలామంది భయపడతారు. ఇక మరికొంతమంది జాలి తలుస్తారు. ఇక తన స్నేహితురాలైన నర్సులు వాణి, విమల ఇలా అనుకుంటారు
అయ్యో పాపం, పవిత్ర గర్భవతి అయ్యుండి కూడా ప్రజలకెంతగానో సేవ చేస్తుంది. మనం బయటికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నాం. ఇలా అయితే మనం ఈ వృత్తిలోకి ఎందుకు వచ్చినట్లు? ఈ వృత్తికి న్యాయం చేస్తున్నామా?
అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు.
భగవంతుని మీద భారం వేసి ముందుకు సాగుదాం. వాళ్ళందరినీ చూస్తుంటే జాలేస్తుంది. ప్రజల కోసం మన ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి కదా. వెళ్దాం పదా, అక్కడ ఎంతో మంది మన కోసం ఎదురు చూస్తున్నారు
అనుకుని ఆ ఇద్దరు నర్సులు హాస్పిటల్కి వెళ్తారు. వాళ్ళిద్దరినీ చూసిన పవిత్ర ఎంతో సంతోషపడుతుంది. ఇక్కడికి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు అంటూ చేతులెత్తి నమస్కరిస్తుంది. అందుకు వాళ్ళు ఇలా అంటారు,
అయ్యో పవిత్ర, నిజానికి ఆ పని మేం చేయాలి. నువ్వు ఒక గర్భవతి అయ్యుండి కూడా ఎంతో మందికి సేవ చేస్తున్నావు. నువ్వు చేసిన పోస్ట్ నేను చూశాను. ఎంతో మంది దాన్ని చూసి చలించారు. ఖచ్చితంగా మనకి సహాయం అందుతుంది పవిత్ర.
అందుకు పవిత్ర చాలా సంతోషపడుతుంది. ఇక వాళ్ళు ముగ్గురూ కలిసి అక్కడున్న పేషెంట్స్కి సేవలు చేస్తారు. ఇంతలో ఒక ధనవంతుడు ఆక్సిజన్ సిలిండర్లు వాళ్ళ హాస్పిటల్కి పంపిస్తాడు. అది చూసి ఆమె చాలా సంతోషపడుతుంది. ఇక అక్కడ ఉన్న మరికొందరి పేషెంట్లకు ఆక్సిజన్ అందేలా చేస్తుంది. ఆ ధనవంతుడికి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటారు అక్కడున్న వారందరూ. అతను ఎవరో కూడా వాళ్లకు తెలియదు. అలాగే మరో వ్యక్తి తన హోటల్ని హాస్పిటల్గా మార్చటానికి సిద్ధపడి అక్కడికి వచ్చి ఆ విషయాన్ని వాళ్ళందరికీ చెప్తాడు. అందుకు వాళ్ళు చాలా సంతోషపడతారు, కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటారు. ఇక వాణి ఆ హోటల్ని హాస్పిటల్గా మార్చి అక్కడి పేషెంట్లకు సేవ చేస్తూ ఉంటుంది. పవిత్ర చేసిన పోస్టు ద్వారా మరికొందరు నర్సులు, డాక్టర్లు అక్కడికి వచ్చి ఆ వ్యాధి ఉన్న వ్యక్తులకి సేవ చేస్తూ ఉంటారు. అలాగే గర్భవతి అయిన ఆమె చేసిన పనితో ఎంతో మందిలో చైతన్యం కలిగించి తిరిగి వాళ్ళ వృత్తిని కొనసాగిస్తూ ప్రజలకి సేవ చేస్తూ ఉంటారు.